ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ ఫస్ట్ నైట్ జరుగుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా వాళ్ళ బెడ్ మీద సరసాలు ఆడుకుంటూ ఉంటే ఇంతలో ఆదిత్యకైతే ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ రావటంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఛ ఏంటిది ఆనంది ఈ టైంలో ఫోన్ ఏంటి అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో ఆనంది అయితే ఏమో ఎవరైనా అర్జెంట్ ఏమో ఒకసారి చూడండి ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. అలా ఆదిత్య ఆనంది వాళ్ళిద్దరూ కూడా లేచి కూర్చుంటారు. ఇక కూర్చున్నాక ఫోన్ తీసి చూసేసరికి ఏంటి ఇన్స్పెక్టర్ అని ఉంది, సేవ్ చేసి లేదు నెంబరు, ఇన్స్పెక్టర్ గారు ఈ టైంలో ఎందుకు కాల్ చేస్తారు అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే ఏమో ఏదైనా ఎమర్జెన్సీ ఏమో ఒకసారి లిఫ్ట్ చేయండి ఆదిత్య గారు, స్పీకర్ ఆన్ చేయండి అని చెప్పి ఆనంది అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో, నేను ఎస్ఐని మాట్లాడుతున్నాను, మీరు ఆదిత్య ఏనా అని చెప్పి ఆ పోలీసు అడుగుతూ ఉంటారు. దాంతో ఆదిత్య అయితే అవును సార్, మీరెవరు, ఎందుకు చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే జరిగిందంతా కూడా చెబుతూ ఉంటాడు. దాంతో ఆదిత్య ఆనంది వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నారు మీరు, అలా జరగడం ఏంటి, అలా ఎందుకు జరిగింది అని చెప్పి ఆదిత్య అయితే అతన్ని నిలదీసి అడుగుతూ ఉంటాడు. దాంతో ఆ పోలీస్ ఆఫీసర్ అయితే లేదు సార్ ఇలా జరిగింది, ఇప్పుడు మీరు అర్జెంటుగా ఇక్కడికి రావాలి, ఇప్పుడు ఇమీడియట్లీగా మీరు ఇక్కడికి వస్తే జరిగిందంతా కూడా మీకే తెలుస్తుంది సార్ అని చెప్పి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అంటాడు. ఇక ఆ మాట వినగానే ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా లేచి నిలబడి షాక్ అయ్యి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే కంగారు పడుతూ ఉంటుంది. అయ్యో ఆదిత్య గారు అలా ఎలా జరిగింది అని చెప్పి ఆనంది అయితే చాలా కంగారు పడుతుంది. దాంతో అక్కడ ఉన్న ఎస్ఐ గారు అయితే మాత్రం ఆదిత్య గారు మీరు మాత్రం ఇమీడియట్లీగా ఇక్కడికి రండి, మీరు వెంటనే వస్తే మేము రియాక్షన్ తీసుకుంటామని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆదిత్య అయితే సరే అండి నేను వస్తాను అని చెప్పి మాట ఇస్తాడు. ఇక దాంతో ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. చా ఎప్పుడు ఇలానే జరుగుతుంది అని చెప్పి ఆనంది అయితే చాలా బాధపడుతుంది. ఇక ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ ఫస్ట్ నైట్ జరగకుండా ఆగిపోయి ఆదిత్య అయితే వెంటనే పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఆనంది చాలా బాధపడుతుంది. ఇక ఆదిత్య కూడా బాధపడుతూ అక్కడ ఎలా ఉందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఏం జరిగి ఏంటో అని ఆనంది కంగారు పడుతుంది. Please subscribe our channel.